కీర్తనల గ్రంథము 52వ కీర్తన 8వ వచనము.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
కీర్తనకారుడైనటువంటి దావీదు తెలియజేస్తున్న మాట ఏంటంటే, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని అంటా ఉన్నాడు. ఒకసారి ఏదోమీయుడైన దోయేగు సౌలు వద్దకు వచ్చినప్పుడు దావీదు అహీమెలెకు ఇంటికి వచ్చున్నాడని అతనితో చెప్పినప్పుడు దావీదు ఈ రీతిగా రాస్తా ఉన్నాడు. ఏమని రాస్తున్నాడంటే, ఇక్కడ ఏదోమీయుడైన దోయేగు అనబడినటువంటి ఒక వ్యక్తి సౌలు ఇంటికి వచ్చి దావీదు అబీమెలెకు ఇంటికి వచ్చినాడు అని చెప్పినప్పుడు దావీదు అబీమెలెకు ఇంట్లో కూర్చొని అబీమెలెకుతో ఈ మాటలు తెలియజేస్తూ రచిస్తున్నటువంటి ఈ కీర్తన. ఈ కీర్తనలో చాలా విషయాలు తెలియజేస్తున్నాడు. రెండో వచనం, మొదటి వచనం చూస్తే ఇక్కడ శూరుడా అని అన్నాడు. ఇక్కడ రెండో వచనం చూస్తే మోసం చేయువాడా అని అన్నాడు. నాలుగో వచనం చూస్తే కపటమైన నాలుక గలవాడా అని అంటా ఉన్నాడు. కపటమైన నాలుక కలవాడా అని చెప్తున్నాడు. అంటే అబీమెలెకుతో మాట్లాడుతూ శూరుడా, మోసం చేయువాడా, ఇంకా ఏమన్నాడండి, కపటమైన నాలుక గలవాడా అని రచిస్తూ తనను గూర్చి తానేం చెప్పుకుంటున్నాడంటే, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను అని అంటా ఉన్నాడు. నేనైతే దేవుని యొక్క మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నేనున్నాను అని తెలియజేస్తూ ఉన్నాడు. ఒలీవ చెట్టును గూర్చినటువంటి కొన్ని విషయాలు మనం చూద్దాం. ఒలీవ చెట్టు ఏ రీతిగా ఉంటుందో ఇక్కడ మనం చూసినట్లయితే, మొదటి మాట, ఒలీవ చెట్టు ఒక 7 లక్షణాలు కలిగి ఉంటుంది. మొదటిది ఏంటంటే, దావీదు ఏమన్నాడంటే పచ్చదనం కలిగినటువంటి చెట్టు అంటున్నాడు. ఇక్కడ ఏమన్నాడండి, దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు అని అన్నాడు. ఇక్కడ ఒలీవ చెట్టు ఎట్లుంటుందట అంటే పచ్చదనం కలిగిన చెట్టుగా ఉంటుంది. ఎప్పుడు చిగురిస్తూ ఉంటుంది, ఎప్పుడు దాని ఆకులు పచ్చగా ఉంటవి, ఎప్పుడు తన ఆకులు పచ్చగా ఉంటవి. అసలు ఎవరు ఒలీవ చెట్టు వలె ఉంటారు?
పచ్చగా ఎవరుంటారు అని అంటే కీర్తన గ్రంథము 128వ కీర్తన, 128వ కీర్తన 3వ వచనం చదువుదాం.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె.
నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉన్నారు అని అంటా ఉన్నాడు. ఇక్కడ పిల్లలు ఎక్కడున్నారంట? ఒలీవ మొక్కల వలె. ఎప్పుడు ఉంటారు అని అంటే పైన వచనం చదువుదాం చూడండి. ఎప్పుడు ఉంటారండి?
సీయోనులో నుండి నేను యెహోవా నిన్ను ఆశీర్వదించును.
సీయోనులో ఎప్పుడు ఉంటారు అని అంటే పైన వచనం చదవండి.
యెహోవా యందు
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడిచినప్పుడు మన పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఒలీవ మొక్కలు ఎట్లుంటాయట అంటే పచ్చగా చిగురిస్తూ ఉంటవి, మంచి ఆకులు కలిగి ఉంటవి, మంచి ఆకులు కలిగి ఉంటవి. దావీదు అదే చెప్తున్నాడు, నేను దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నేనున్నాను అని అంటా ఉన్నాడు. ఎవరిని అడిగినా ఏం చెప్తారంటే, దేవుని మందిరం పోయినావు కదా, ఏమైంది, ఎట్లున్నావు నువ్వు మందిరంలో అంటే, ఏం చెప్దామండి, అన్ని కష్టాలే, అన్ని బాధలే, అన్ని కన్నీళ్ళే, ఒకటి పోతే ఒకటి వస్తుంది అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ దావీదు అట్లా చెప్పట్లేదు. దావీదు చాలా శ్రమలో ఉన్నాడు, దావీదు చాలా కష్టాల్లో ఉన్నాడు, పారిపోతూ ఉన్నాడు. సౌలు చంపుతాడో, ఎక్కడొచ్చి సౌలు నన్ను చంపేస్తాడో అని పారిపోతున్న సందర్భంలో రచించినటువంటి కీర్తన. అప్పుడేమంటున్నాడు? దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నేనున్నాను అని చెప్తున్నాడు. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటారు. ఎక్కడ? దేవుని మందిరములో. అందుకే ఒలీవ చెట్టు కలిగిన 7 లక్షణాల్లో మొదటి లక్షణం ఏంటంటే పచ్చదనము కలిగినటువంటి చెట్టు. పచ్చదనము మనకి ఎప్పుడు వస్తుంది అని అంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించక మనం పచ్చదనంగా పచ్చగా బ్రతకాలంటే అది కుదరదు. భయభక్తులు లేనటువంటి జీవితాన్ని దేవుడు ఇష్టపడడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు పచ్చదనం కలిగి ఉంటారు. పచ్చదనం అంటే అర్థం ఏంటంటే మనం ఆశీర్వదించబడుతున్నాం అనే దాని గుర్తు. పచ్చదనం అని అంటే ఆరోగ్యంగా ఉన్నామని గుర్తు. పచ్చదనం అంటే సంతోషం, సమాధానంతో ఉన్నామనే దానికి గుర్తు. కాబట్టి మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే పచ్చని ఒలీవ చెట్టు వలె మనం ఉంటాము. రెండో మాట కనుక మనం చూస్తే చూడండి, కీర్తన గ్రంథము ఇదే 52వ అధ్యాయము 8వ వచనంలోనే అంటాడు,
దేవుని మందిరములో
నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు.
పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
ఒలీవ చెట్టు ఎట్లుందంటే పచ్చని అంటే శ్రేష్టమైన చెట్టు అన్నమాట. ఏ చెట్టు అండి? శ్రేష్టమైనటువంటిది, అంటే చాలా విలువైనటువంటి చెట్టు. ఈ చెట్టు ఎక్కడుందటండి? దేవుని మందిరంలో ఉందంట. దేవుని మందిరంలో ఏముంటాయి అంటే శ్రేష్టమైనవే ఉంటవి. పాడైపోయినవి దేవుడి మందిరానికి రావడానికి వీల్లేదు. పాడైపోయిన వస్తువులు కానీ, పాడైపోయిన చెట్లు కానీ, పాడైపోయిన మేకలు, గొర్రెలు, పశువులు కానీ, పాడైపోయిన ఏ వస్తువు కూడా దేవుని మందిరానికి తీసుకురావడానికి వీల్లేదు. ఒకవేళ తీసుకొస్తే దేవుడు మనల్ని శపిస్తాడు. మరి ఒలీవ చెట్టు దేవుని మందిరములో ఉందంటే అర్థమైందంటే అది శ్రేష్టమైనది. అది ఎలాంటిదండి? శ్రేష్టమైనది. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు పచ్చదనం కలిగి ఉంటారు. రెండవదిగా శ్రేష్టమైన వారుగా ఉంటారు. శ్రేష్టమైన వారుగా జీవిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆ ఊర్లో అయ్యా పలానోళ్ళు ఇల్లు ఎక్కడుంటుంది అని అడిగితే వాళ్ళు చెప్తారు, అమ్మో వాళ్ళు చాలా మంచివారండి, చాలా మంచివారండి, చాలా యథార్థవంతులండి, అసలు వాళ్ళు ఈ ఊర్లో ఉండాల్సిన వాళ్ళు కాదండి అని అంటారు. ఈ ఊర్లో బ్రతకాల్సిన వారు కాదండి అంటే ఎంత శ్రేష్టమైన వారు చూడండి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే శ్రేష్టమైన వారుగా ఉంటారు. ఇంకొక మాట మనం చదువుదాం చూడండి. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చదువుదాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
అతడు సంఘపు
అతడు సంఘపు పెద్దను పిలిపింపవలెను.
వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
వారు ప్రభువు నామమున అతనికి నూనె వ్రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. నూనె, నూనె ఏ నూనె అంటే ఒలీవ చెట్టు నూనె, ఒలీవ నూనె. ఒలీవ నూనె ఎట్లుంటుందంటే ఔషధములాగా పనిచేస్తుంది. ఔషధం అంటే అర్థం ఏందండి? మందులాగా పనిచేస్తుంది, మెడిసిన్ లాగా పనిచేస్తుంది. అందుకని ఒలీవ నూనెలో ఏ శక్తి ఉందంటే ఎముకల్ని బలపరిచే శక్తి ఉంది. చాలా టానిక్లలో చాలా మనం వాడేటువంటి ఈ బోన్స్ కొరకు నొప్పులు నేను రాసేటువంటి క్రిములు ఉంటాయి కదా, వాటిలో ఎక్కువగా ఒలీవ నూనె కలుపుతూ ఉంటారు.
ఒలీవ నూనె కలిపి వాటిని తయారు చేస్తూ ఉంటారు. ఒలీవ నూనె ఎముకల్ని బలపరుస్తుంది. అందుకని ఒలీవ నూనె రాయమని చెప్తూ ఉంటారు. శ్రేష్టమైన ఒలీవ నూనెను తీసుకొచ్చి రాయండి అంటారు. ఒలీవ చెట్టులో ఉన్నటువంటి మంచి గుణలక్షణం ఏంటంటే, మూడో గుణలక్షణం ఏంటంటే ఔషధం కలిగిన చెట్టు, అంటే ఆరోగ్యాన్ని ఇచ్చే చెట్టు అది. ఒలీవ నూనె రాసుకుంటే ఆరోగ్యం వస్తుంది, ఎముకలకి బలం వస్తుంది. మీకు ఎప్పుడైనా ఎముకల నొప్పులు పెడుతున్నాయి, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని అనుకున్నారు అనుకోండి, అప్పుడు షాప్కి వెళ్ళి ఒలీవ నూనె శ్రేష్టమైనది ఇవ్వండి అని కొనుక్కొచ్చుకోండి. ఈ దుబాయ్ మస్కట్ పోయిన వాళ్ళు శ్రేష్టమైన ఒలీవ నూనె డబ్బాలు తెచ్చుకుంటారు. ఒలీవ నూనె శ్రేష్టమైనది అని చెప్పని పెద్ద పెద్ద షాపులలో అన్నిట్లలో దొరుకుతూ ఉంటవి. వాటిని తీసుకొచ్చుకొని రాసుకుంటే ఒక వారం రోజులు రాస్తే ఈ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అన్నీ మాయమైపోతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఒలీవ చెట్టు ఎలాంటి గుణలక్షణం కలిగిందంటే ఔషధము కలిగిన చెట్టు అది. ఔషధము కలిగిన చెట్టు. మూడవదిగా నాలుగవది చూస్తే చూడండి, ఎలాంటి చెట్టు అంటే ఆది కాండము 8వ అధ్యాయము 11వ వచనం చదువుదాం. ఆది కాండము 8వ అధ్యాయము 11వ వచనము.
సాయంకాలమున
సాయంకాలమున ఆది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయేనని నోవాహునకు తెలిసెను.
అది అతని యొద్దకు వచ్చి త్రుంచబడిన ఒలీవ దాని నోట నీళ్లు భూమి తగ్గిపోయినని నోవాహును.
చూడండి, 40 రోజుల కుండపోత వర్షం కుమరించబడినప్పుడు ప్రపంచమంతా నీటి చేత కప్పబడి మునిగిపోయింది. కానీ నోవాహు, తన భార్య, పిల్లలు, పశువులు, పక్షులు, తనతో ఎంతమంది అయితే వచ్చారో అందరూ ఆ పడవలో ఎక్కిన వారందరూ బ్రతికారు. 40 రోజుల తర్వాత, కొన్ని దినాల తర్వాత ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని పంపిస్తున్నాడు పక్షులని. పక్షులను పంపిస్తూ పంపిస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్క పక్షి పోయింది. గద్దని పంపించాడు, అది అటే పోయింది. కాకిని పంపించాడు, అది అటే పోయింది, తిరిగి రాలేదు. కానీ చివరిగా ఇంకొక దాన్ని పంపించాడు. ఏంటండి? పావురంను పంపించాడు. పావురం నోటిలో ఏం పెట్టుకుని వచ్చిందటండి? ఒలీవ చెట్టు కొమ్మను నోట్లో పెట్టుకొని వచ్చిందంట. ఒలీవ చెట్టు కొమ్మను నోట్లో పెట్టుకో, అప్పటికి అన్ని చెట్లన్నీ మాడిపోయినాయి. చూడండి, నీళ్ళలో ఉన్న చెట్లు కొద్ది రోజులకు చూడండి ఏమైపోతాయి, అవి మాడిపోతాయి.
రైతులు వర్షాకాలం ప్రారంభంలోనే జూన్ మాసంలోనే ఒక వర్షం పడగానే విత్తనాలు వేస్తారు. జూన్ తర్వాత జూలైలో విస్తారమైన వర్షాలు పడతాయి. ఆగస్టు, జూలై తర్వాత ఏమొస్తుందండి? జూన్, జూలై, ఆగస్టులో కూడా వర్షాలు ఫుల్ పడతాయి. కానీ ఆగస్టుకు వచ్చేసరికి, ఆగస్టు చివరి మాసం వచ్చేసరికి వేసిన పంట అంతా మురిగిపోతూ ఉంటుంది. కారణం ఏంటంటే నీళ్ళు ఎక్కువైపోతాయి, మురిగిపోయి ఎండిపోతుంది అన్నమాట. కానీ ఒలీవ చెట్టు అంతా 40 రోజుల కుండపోత వర్షంలో నీటిలో మునిగినా కానీ పచ్చగా ఉంది, శ్రేష్టంగా ఉంది, శ్రేష్టమైనదిగా ఉంది. పావురం వెళ్ళినప్పుడు దానికి ఏమీ కనిపించలేదు, కానీ ఒక ఒలీవ చెట్టు మాత్రం కనిపించింది. ఆ చెట్టు కొమ్మను విరుచుకొని తన నోట్లో పెట్టుకొని వచ్చింది. అంటే ఒలీవ చెట్టులో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే బలము కలిగినటువంటిది. ఏంటండి? బలము కలిగినటువంటిది ఒలీవ చెట్టు. చివరిగా చూస్తే, ఐదవదిగా చూస్తే మార్కు సువార్త 14వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 14వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చదువుకుందాం. ఒలీవ చెట్టు కలిగినటువంటి మరొక లక్షణం ఏంటంటే, అంతటా వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరి అనుంది.
కీర్తన పాడి ఒలీవల వెళ్ళి.
ఇక్కడ ఒలీవల కొండకు వెళ్ళిరి, కీర్తనలు పాడి ఒలీవ కొండకు వెళ్ళిరి. ఒలీవ కొండకు అంటే ఒలీవ చెట్లు కలిగిన కొండకు ఒలీవల కొండ అని పేరు అనమాట. ఎందుకు వెళతారు అక్కడికనంటే, ఒలీవ కొండ ఆ చెట్ల దగ్గరికి వెళ్తే అక్కడ ప్రశాంతత దొరుకుతుంది, ప్రశాంతత దొరుకుతుంది. చూడండి, మనం ఇప్పటి వరకు 4 చూసినాము. ఒకటి మొదటిది ఏంటండి? పచ్చగా ఉన్నది చెట్టు. రెండోది శ్రేష్టమైనదిగా ఉంది, దాని దగ్గర దుర్వాసన రాదు. కొన్ని చెట్ల దగ్గర పోని భయంకరమైన స్మెల్ వస్తూ ఉంటుంది, దాని ఆకులు కింద రాలిన వెంటనే స్మెల్ వస్తూ ఉంటుంది, వాసన వస్తుంటుంది, ఉండలేము అక్కడ మనము, దుర్వాసన కొడుతూ ఉంటుంది. కానీ ఈ చెట్టు ఎట్లుందంటే శ్రేష్టముగా ఉంది, పవిత్రమైనదిగా ఉంది, మంచి సువాసన కలిగినదిగా ఉన్నది. ఈ చెట్టు యొక్క ఆ నూనె లేదా ఆకులు దేనికి ఉపయోగిస్తారంటే ఔషధానికి ఉపయోగిస్తారు. అంటే ఆరోగ్యం వస్తుంది, దాని వాసన పీల్చుకున్న ఆరోగ్యం వస్తూ ఉంటుంది. నాలుగోది చూస్తే అది బలము కలిగినటువంటి చెట్టు, అది బలము కలిగినటువంటి చెట్టు. అక్కడికి వెళితే ఏం దొరుకుతుంది అంటే ప్రశాంతత దొరుకుతుంది. ఒలీవ చెట్టులో ఉన్న ఇంకొక గుణలక్షణం ఏంటంటే ప్రశాంతతనిచ్చే చెట్టు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మనలో ఉన్న బాధలు, వేదనలు, ఆ అలజడులన్నీ పోయి ఆహా ఎంత ఆహ్లాదం అనిపిస్తుందో.
ఆ చెట్టులో ఉన్నటువంటి గుణలక్షణం అట్లాంటిదన్నమాట. ఆరవది చూస్తే లూకా సువార్త 21వ అధ్యాయము, లూకా 21:37 వచనం చదువుదాం. కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబోటకు శక్తి గలవారు అగునట్లుగా ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి అని అన్నాడు. ఇక్కడ 21వ అధ్యాయము, సారీ,
ఆయన
ఆయన ప్రతిదినము పగటి యందు దేవాలయములో బోధించుచు రాత్రి వేళ ఒలీవ కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను.
పగటి రాత్రి వేళ ఒలీవల కాలం గడుపు.
మధ్యాహ్నం అంతా ఆయన బోధిస్తూ ఉన్నాడు. నేను 36 వచనం చదివాను. మధ్యాహ్నం అంతా ఆయన బోధిస్తూ ఉన్నాడు. బోధించి బోధించి బోధించిన తర్వాత ఏమవుతుందండి? ఏం చేస్తామండి? రెస్ట్ కావాలి, అవునా కదా? రెస్ట్ అవసరం. చాలా మధ్యాహ్నం అంతా కష్టపడ్డాం, చాలా ప్రయాసపడినాం. ఉదయం సాయంకాలం ఏం కావాలి మనకి? విశ్రాంతి కావాలి. యేసు ప్రభు కూడా సాయంత్రం వరకు ఆయన వివిధ గ్రామాలు తిరుగుతూ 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 వివిధ బోధ చేస్తూ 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 అలసిపోయాడు ఆయన. ఎప్పుడైతే ఎందుకు ఒలీవల కొండకు వచ్చినాడంటే విశ్రాంతిని తీసుకోవడానికి, విశ్రాంతిని తీసుకోవడానికి. కనుక ఒలీవ చెట్టులో ఉన్నటువంటి మంచి గుణలక్షణం ఏంటంటే, మరొక గుణలక్షణం ఏంటంటే విశ్రాంతినిచ్చే చెట్టు. అది విశ్రాంతినిచ్చే చెట్టు అన్నమాట. చివరిగా ఏడవదిగా ఇంకొక మాట చదువుకుందాం. హోషేయ గ్రంథము 6వ అధ్యాయంలో చూస్తే అక్కడ ఎలాంటి చెట్టు అంటాడంటే సౌందర్యము గల చెట్టు అని అంటారు. హోషేయ గ్రంథము 6వ అధ్యాయం మీరంతా చదవండి. ఆ చెట్టును గూర్చి అక్కడ వ్రాయబడి ఉంటుంది. ఏ చెట్టు అంటే అది? సౌందర్యము కలిగిన చెట్టు. సౌందర్యము కలిగిన చెట్టు. ఆ చెట్టును గూర్చి అక్కడ వ్రాయబడి ఉంటుంది 6వ అధ్యాయం అంతట్లో. కాబట్టి 5, 7 గుణ లక్షణాల్ని మనం చూసినాం. మొదటిది ఏంటండి? పచ్చని చెట్టు. తర్వాత శ్రేష్టమైన చెట్టు, ఔషధము గల చెట్టు, బలము కలిగిన చెట్టు, ప్రశాంతతనిచ్చే చెట్టు, విశ్రాంతినిచ్చే చెట్టు, సౌందర్యము కలిగిన చెట్టు. ఈ చెట్టు వల్ల ఎవరున్నారు అని చెప్తే దావీదు అంటున్నాడు, నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వల్ల నేనున్నాను.
నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలీవల చెట్టు వలె నేనున్నాను. ఎవరు ఆ పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటారు అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఆ పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండి ఈ 7 లక్షణాలు కలిగి ఉంటారు. పచ్చగా ఉంటారు, శ్రేష్టమైన వారుగా ఉంటారు, అనేక మందికి ఉపయోగకరమైనటువంటి ఔషధం వలె పనిచేస్తారు. వాళ్ళు బలము కలిగినట్లుగా ఉంటారు. కొంతమంది మాట్లాడితే పోయే ప్రాణం తిరిగి వస్తుంది, అంత మృదుగా ఉంటాయి మాటలు, అంటే ఉపయోగకరంగా ఉంటారు. కొంతమంది మాట్లాడితే వారి హృదయంలో ఉన్న బాధ, ఎదుటి వారి హృదయంలో ఉన్న బాధ వేదనలన్నీ తీరిపోతూ ఉంటాయి, ధైర్యపరచబడుతూ ఉంటారు. మీరు మాట్లాడినారు కదా, మీరు నా దగ్గరికి రాకుండా చాలా దిగులుగా ఉన్నా నేను, ఇప్పుడు మీరు వచ్చి మాట్లాడుతూ ఉంటే నాకు చాలా ధైర్యం అనిపించిందండి అని చెప్పే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారు ఎవరంటే ఒలీవ చెట్టును పోలినటువంటి వారు. బలము కలిగిన చెట్టు, బలము గొల్యాతును చంపిన దావీదు వలె ఉంటాం మనం. ప్రశాంతతనిచ్చే చెట్టు. కొంతమంది దగ్గరికి వెళ్తే ఎంత ప్రశాంతత దొరుకుతుందంటే అంత ప్రశాంతత దొరుకుతా ఉంది. విశ్రాంతినిచ్చే చెట్టు. తర్వాత సౌందర్యము కలిగిన చెట్టు. ఒలీవ చెట్టు వలె మనం ఉండాలి అంటే 7 లక్షణములు కలిగిన వారంగా మనం ఉండాలంటే ఆయన సన్నిధిలో మనం ఎట్లుండాలండి? భయభక్తులు కలిగిన వారంగా ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటారు. దావీదు చెప్తున్నాడు, నేనైతే అన్నాడు. నువ్వు ఆయన గూర్చి, ఎదుటి వ్యక్తుల గూర్చి చెప్తున్నావు, నువ్వు శూరుడవు కావచ్చు, నువ్వు మోసం చేయవాడవు కావచ్చు, నువ్వు కపటమైన మాటలు మాట్లాడేవాడు కావచ్చు, కానీ నేను మన దగ్గరకు వచ్చేసరికి మనం చెప్పగలగాలి, నేను పచ్చని ఒలీవ చెట్టు వలె దేవుని మందిరంలో ఉన్నాను. పచ్చని ఒలీవ చెట్టు వలె నేనున్నాను. ఆ చెట్టు 7 లక్షణాలు కలిగినట్లుగా మనం కూడా అలాంటి లక్షణములు కలిగి ఉంటాం ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు.